ఆంధ్రప్రదేశ్లో ఐఏఎస్ల బదిలీ కోసం అని చెప్పి చాలా కాలం నుంచి చంద్రబాబు నాయుడు గారు పెద్ద కసరత్తు చేసుకుంటూ వస్తూ ఉన్నారు. చివరికి ఎప్పుడో 2-3 వారాల కిందట లిస్టు రిలీజ్ చేయాల్సి ఉంటే అందులో మళ్ళీ కొందరు ఐఏఎస్ అధికారులు వైసీపీ వాళ్ళతో క్లోజ్గా ఉన్నారు అన్న సమాచారం, మరికొంత సమాచారం చంద్రబాబు గారికి చేరగానే ఆ లిస్టు అటకెక్కించేసి మళ్ళీ కసరత్తు చేశారు అని తెలుగుదేశం పార్టీ పెద్ద మీడియాలోనే పెద్ద ఎత్తున కథనాలు వచ్చాయి. ఎట్టకేలకు ఓ 11 మంది ఐఏఎస్ అధికారులను బదిలీ చేసుకుంటూ నిర్ణయం తీసుకున్నారు. అండ్ ఇందులో ఎప్పటి నుంచో అనుకుంటూ వస్తున్నటువంటి బదిలీ టీటీడీ ఈవోగా ఉన్నటువంటి శ్యామలరావుని అక్కడి నుంచి బదిలీ చేస్తారు అని చెప్పి ఊహించినదే. ఈ బదిలీ చాలా అంటే ఇదేమీ పెద్ద ఆశ్చర్యకరమైనది ఏమీ కాదు. టీటీడీ చైర్మన్గా ఉన్నటువంటి వ్యక్తికి టీటీడీ ఈవోగా ఉన్న వ్యక్తికి పడడం లేదు అని బహిరంగంగానే కనిపిస్తూ ఉంది. ముఖ్యమంత్రి గారి సమక్షంలోనే వారు ఒకరి మీద ఒకరు ఎడమొహం పెడమొహం చెరో మాట అనుకోవడం జరిగింది అని పెద్ద ఎత్తున మనం పత్రికల్లో కథనాలు చూసాం. యాక్చువల్గా టీటీడీ చైర్మన్ని సాగనంపాలి అని పెద్ద ఎత్తున విమర్శలు అయితే ఉన్నాయి. కానీ చంద్రబాబు నాయుడు గారు మాది పొలిటికల్ పరిపాలన అని చెప్పి అంటూనే ఉన్నారు కాబట్టి టీటీడీ చైర్మన్గా తాను వ్యవహార శైలి ఎలాగున్నా కూడా తన జోలికైతే వెళ్ళలేదు. కానీ టీటీడీ ఈఓగా ఉన్నటువంటి శ్యామలరావును బదిలీ చేసుకుంటూ ఆ స్థానంలోకి కొత్తగా అనిల్ కుమార్ సింఘాల్ను నియమించుకుంటూ సర్కార్ ఉత్తర్వులు ఇచ్చింది. శ్యామలరావును టీటీడీ ఈఓ నుండి వెనక్కి పిలిచి GAD principal secretary, political GAD principal సెక్రటరీగా నియమించింది. కొత్త ఈఓగా అనిల్ కుమార్ సింఘాల్ అండ్ జి అనంతరామును పర్యావరణ అటవీ విభాగం నుండి పర్యావరణ అటవీ విభాగంలో ఉన్న అనంతరామును గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శిగా నియమించుకుంటూ ఎంటి కృష్ణబాబును హెల్త్ విభాగం నుంచి రోడ్లు భవనాల శాఖకు బదిలీ చేశారు. దాంతోపాటు అదనంగా ఇన్ఫ్రా అండ్ ఇన్వెస్ట్మెంట్ బాధ్యతలు కూడా కృష్ణబాబుకి అప్పగించారు. ముఖేష్ కుమార్ మీనాను జిఏడి నుంచి రెవెన్యూ ఎక్సైజ్ ఆ విభాగానికి బదిలీ చేస్తూ అదనంగా మైన్స్ విభాగపు బాధ్యతలు కూడా అప్పగించారు. కాంతిలాల్ దాండేను రోడ్లు భవనాల నుంచి పర్యావరణ అటవీ విభాగానికి బదిలీ చేశారు. అలాగే సౌరభ్ గౌర్ను సివిల్ సప్లైస్ నుంచి హెల్త్ శాఖ సెక్రటరీకి బదిలీ చేస్తూనే సివిల్ సప్లైస్ అదనపు బాధ్యతలు చూడమని చెప్పారు. ఇక ప్రవీణ్ కుమార్ని మైన్స్ నుండి ఏపీ భవన్ రెసిడెంట్ కమిషనర్గా పంపించారు. శ్రీధర్ను మైనారిటీస్ వెల్ఫేర్ సెక్రటరీగా నియమించారు. కమిషనర్ బాధ్యతలు అదనంగా అప్పగించారు. అలాగే లేబర్ విభాగం సెక్రటరీ ఎంవి శేషగిరి బాబుకు బాధ్యతలు అప్పగిస్తూ కమిషనర్ బాధ్యతలను కూడా మళ్ళీ అదనంగా అప్పగించారు. ఎం హరి జవహర్ లాల్ను గవర్నర్ కార్యాలయం నుండి రెవెన్యూ అంటే ఎండోమెంట్స్ విభాగానికి బదిలీ చేశారు. ఇవంతా ఫస్ట్ రాష్ట్ర స్థాయిలో సీనియర్ ఐఏఎస్లను బదిలీ చేసుకుంటూ వచ్చినట్టున్నారు. నెక్స్ట్ విభాగంలో ఇంకా విభాగాధిపతులను, జిల్లా కలెక్టర్లను నెక్స్ట్ విడతలు వీళ్ళందరూ ఉండొచ్చు. చాలామంది సీనియర్ ఐఏఎస్లను పక్కన పెట్టేశారు కాబట్టి ఒకరికే 2-3 బాధ్యతలు ఇచ్చుకుంటూ వచ్చారు. అండ్ ఎలాంటి ఆశ్చర్యకరం లేకుండా టీటీడీ ఈవోని యాక్చువల్గా ఇన్ని రోజులు పెట్టడమే టీటీడీ చైర్మన్తో ఈయన కొట్లాడారంటే ఇద్దరికి సరిపోవట్లేదు కదా. మరి టీటీడీ చైర్మన్ అంటే మామూలు విషయమా? ఆయనకు ఒక ఛానల్ ఉంది, ఆ ఛానల్లో కూర్చొని రోజుకి ఎంత కావాలి అంట అంత రాజకీయంగా ఎవరి మీదనైనా టార్గెట్ చేసి దుష్ప్రచారం చేసేంత పరంజామా ఉంది. ఆ వ్యక్తి మీద అయితే చర్యలు తీసుకోరు కదా, అందుకని చెప్పి ఆ అధికారిని అయితే బదిలీ చేసి పెట్టేశారు.